వర్షాలు సమృద్ధిగా కురవాలని ధర్మపురి క్షేత్రంలో ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో వరుణుని కటాక్ష కోరుతూ ఆదివారం భక్తి శ్రద్ధలతో ఘనంగా గోపాల కాలువల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనాదిగా ఆచరిస్తున్న సాంప్రదాయ ఆచరణలో భాగంగా ధర్మపురి బ్రాహ్మణవాడలోని శ్రీ రామానందేశ్వర స్వామి ఆలయంలో వానలు కురవాలని శివుడికి జలాభిషేకం కార్యక్రమం వేద పండితులు నిర్వహించారు. అభిషేక ప్రియుడైన శంకరుడికి గోదావరి నది నుండి జలాలను తీసుకువచ్చి సంతతధారగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాన్ని వేదోక్తంగా నిర్వహించారు. అనంతరం వీధులకుంట భజన చేస్తూ గోదావరి నదికి వెళ్లి మంగళ స్నానాలు ఆచరించారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
లోపలికి వద్దు, పట్టే పెట్టారు. ఇంకా అన్ని తడిమే.